మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. క్యాస్ట్ ఈక్వేషన్ తోనే జాప్యం. ఖమ్మం కరీంనగర్ సెగ్మెంట్లపై వీడని చిక్కుముడి. ఇప్పటికే బరిలో 6 రెడ్డిలు, 3 బీసీలు. ఒకే చోట బీసీకి ఇవ్వాలని డిమాండ్, ఒక చోట ఆలస్యమవుతున్న కొద్ది తెరపైకి కొత్త పేర్లు, తలలు పట్టుకుంటున్న ఎమ్మెల్యేలు. నేడు సిఈసి మీటింగు, తెలంగాణ సీట్ల చర్చపై ఏఐసిసి మౌనం. నేడు రాజగోపాల్ రెడ్డి ఇంటికి సీఎం రేవంత్. ఎంత భువనగిరి మాత్రము చామాలకిచ్చిర్రు, ఆయన ఎవరో కూడా అక్కడ ఎవలకు తెలియదు. తీన్మార్ మల్లన్నకి ఇస్తారేమో టికెట్ అని చెప్పేసి అక్కడ అనుకున్నారు. ఇస్తే గనక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉన్నటువంటి ఆ అప్పట్లో ఆ వేడంతా మొన్న ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు ఉండేది, ఒక రేంజ్ ఉండేది, జెండా ఎగిరేది ఆడ. కానీ భువనగిరికి తీసుకొచ్చి రేవంత్ రెడ్డికి అతి సన్నిహితుడైనటువంటి వ్యక్తి, చామాలకి ఇచ్చినటువంటి వ్యక్తి చామాల కిరణ్ కుమార్ రెడ్డికి ఇక ఉష్పటాకి అది. ఇక కరీంనగర్కి వచ్చినప్పుడు కరీంనగర్కి మల్లన్నకి ఇద్దామని చెప్పి చూస్తుర్రు. కాకపోతే ఆడ కూడా అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఎంత చేసినా కూడా ఒకానొక టైంలో నువ్వు లాస్ట్ కూసో వడ్డించేటోడు మానవుడు ఉంటే మనకి ఎట్లనైనా పడుతుంది. ఇక నువ్వు మొదలు కూసో ఆడు వడ్డించేటోడు నీకు తెలియదు నాకు తెలియదు ఎవడో అంటే నువ్వు ఎంత ముంగడుండి అడిగాడు పరిస్థితికి వచ్చేటట్టు ఉంది. చూడు, క్యాస్ట్ ఈక్వేషన్ కారణంగానే ఖమ్మం కరీంనగర్ ఎంపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో జాప్యం జరుగుతున్నదని కాంగ్రెస్ నేతల మధ్య డిస్కషన్ జరుగుతున్నది. ఇప్పటి వరకు ప్రకటించిన అభ్యర్థుల్లో 6 రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలే ఉండగా 3 బీసీ, 2 ఎస్సీ, ఎస్టీ, 3 ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు. హైదరాబాద్ సీటు మైనార్టీలకు దాదాపు ఖరారయ్యింది. ఇక పెండింగ్లోని ఖమ్మం కరీంనగర్లో ఒక స్థానాన్ని బీసీ అభ్యర్థికి కేటాయించాలని ఆయా వర్గాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఆలస్యమవుతున్న కొద్దీ కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఎంత చేసినా కానీ ఎవరు ఏడ చేయాలో ఆడ చేస్తారు, ఎవరిని ఎవరు ఏడదొక్కాలో ఆడ దొక్కుతారు. ఓవైసీతో కాంగ్రెస్ దోస్తీ ఫిక్స్, అసదుద్దీన్ గెలవాలని హైకమాండ్ డిసిషన్, హస్తం పార్టీ నేత ఫెరోజ్ ఖాన్ సంచలన వ్యాఖ్యలు. ఎస్, హస్తం పార్టీ నేత ఫెరోజ్ ఖాన్ ఏం చేసిందంటే నిన్న మాట్లాడినటువంటి మాటలు, ఓవైసీసీ మేము దోస్త్ అయిపోయింది రాబాయ్, అరే మాది దోస్త్ అయింది కాబట్టి మేము చేస్తుంది రాబాయ్, మేము మా హైకమాండ్ చెప్పినట్టుగా మా రేవంత్ చెప్పినట్టుగా ముఖ్యమంత్రి సాబ్ హమ్ ओवैसी से पर्सनल शत्रुत्व है, बगैर कांग्रेस पार्टी जो बोला वो काम करने के लिए हम लोग है, పక్కా ఉన్కు జీతానే కా హై, హమ్సే దోస్తి హో గయి రే భై అని చెప్పి నిన్న ఫెరోజ్ ఖాన్ చెప్పినటువంటి మాటలు. అక్కడ ఎంత చేసినా ఎన్ని అయ్యో పాపం అన్న లాస్ట్కి మాత్రం హైదరాబాద్ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత ఓడిపోతుంది అని చెప్పినటువంటి మాటలు నిన్న సంచలనంగా మారినాయి.